హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను వరలక్ష్మి. సండే అంటే ప్రతి ఒక్కరికి చాలా ఫేవరెట్. అసలు సండే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు వర్కింగ్ చేసేవాళ్ళు, మెన్ అన్నా ఉమెన్ అన్నా సరే. ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వీక్లీ ఆఫ్ వస్తుంది, ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాం అన్నట్టు అనుకుంటా ఉంటారు. నాకు కూడా సేమ్ అలానే అనిపిస్తుంది. కానీ నాకు వీక్లీ ఆఫ్ ఎలా అంటే మంత్ స్టార్టింగ్ కానీ మంత్ ఎండింగ్ కానీ అస్సలు ఇవ్వరు. ఒక్కొక్కసారి ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వరు. మధ్యలో ఇంకా మధ్యలో ఎప్పుడన్నా సరే వీక్లీ ఆఫ్ ఉంటుంది అనమాట. ఓకే, ఆ దొరికిన సండే అయినా సరే నా పిల్లలతో ఎంతో కొంత స్పెండ్ చేయాలి, వాళ్ళకి ఏదో ఒకటి తినిపించాలి, వాళ్ళకి ఏదో ఒకటి చూపించాలి, ఏదన్నా నేర్పించాలి అని నేను అనుకుంటూ ఉంటాను ఎప్పుడూను. కానీ సండేకి నాకు అస్సలు పడదు. అదేంటో మరి, నేను ఒకటి అనుకుంటే అక్కడ ఒకటి జరుగుతుంది. సండే నేను మంచి విరోధులు అనమాట. నేను ఒక్కటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది, ఉల్టా పుల్టా అయిపోతుంది ఎప్పుడు. నాకు ఎంత కోపం వస్తుందో అసలు, ఏంట్రా బాబు ఎప్పుడు ఇలానేనా అని అనిపిస్తుంది. ఇంకా సండే ఏం చేశాను ఏంటి, వీళ్ళతో ఎంత స్పెండ్ చేశాను, వీళ్ళతో బీచ్కి వెళ్ళే మెమరీస్ కొన్ని అయితే చేదు జ్ఞాపకాలు కూడా కొన్ని ఉంటాయి. ఇంకా నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్పాలనుకుంటున్నా ఈ వీడియోలో. ఏంటంటే నిద్ర ఎంతటికైనా సరే తెగిస్తుంది. ఏ మనిషినైనా సరే నిద్ర కోసం ఏదన్నా చేయాలనిపిస్తుంది. నేను నిద్ర కోసం, నిద్ర కావాలని, నిద్ర లేదని చనిపోయేంత వరకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ స్టెప్ వచ్చానమాట. అంత పని చేసింది నిద్ర నన్ను. సో దాని గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా. Welcome back to my channel. నేను bhemunipatnam kodalu. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఇంకా ఇంకా చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉండాలి, ఇంకా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటున్నా. మెయిన్ ప్రతి మనిషికి కావాల్సింది మనశ్శాంతి. మనశ్శాంతి లేక చాలామంది చాలా డిప్రెషన్కి లోనయ్యి ఏదేదో చేసుకుంటున్నారు. సో అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్తీగా ఉండాలి, దట్టు ఇంకా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నంతలో హ్యాపీగా బ్రతకాలని కోరుకుంటున్నా. నేనైతే సండే రోజు, రేపు సండే అంటే ఈరోజు సాటర్డే కదా, సాటర్డే నైట్ ఎన్ని ప్లాన్ చేసుకుంటాను. రేపు సండే కదా, ఏమేమి చేయాలి ఏంటి, ఏం వీడియోస్ పోస్ట్ చేయాలి, ఈ ఇంట్లో ఎన్ని వర్క్స్ ఉన్నాయి, ఎన్ని క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి, ఎన్ని బట్టలు ఉన్నాయి ఉతుక్కోవడానికి, ఇవన్నీ ఎలా ప్లాన్ చేసుకోవాలి అని అవన్నీ చాలా ఆలోచించేసుకుంటాను నైట్ పడుకునేటప్పుడు. కానీ సండే ఎప్పుడు నేను ఒక్కటి అనుకుంటే ఒకటి అవుతుంది, ఎప్పుడు ఉల్టా పుల్టానే. నేను ఎన్ని ప్లానింగ్స్ పెట్టుకుంటానో అదంతా ఆపోజిట్లో జరుగుతుంది. ఏదో ఒకటి, ఎవరో ఒకరు చనిపోవటమో, ఏదో ఒక ఫంక్షన్ రావటమో, ఎవరో ఒకరికి హెల్త్ బాగోకపోవటమో, నాకే హెల్త్ బాగోకపోవటము, ఇలా ఎలా ఏవేవో ఏవేవో జరుగుతూ ఉంటాయి. నాకెంత కోపం ఏడుపు వస్తుందో. ఇంకా అందులో మెయిన్ ఏంటంటే సండే అంటే మనకి రెస్ట్ కదా అని ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్గా లేవడానికి ఇష్టపడతాను నేనైతే. ఎప్పుడు నిద్ర ఉండదు కదా, ఎప్పుడన్నా సరే సండే అయినా సరే ఒక 8 వరకు అన్నా పడుకోవాలి రిలాక్స్గా అని అనుకుంటాను. కానీ ఫోన్ చేస్తారు నాకు ఎప్పుడు 7కి కానీ 6:30కి కానీ ఎవరో ఒకరు, మా అమ్మ కానీ మా ఫ్యామిలీలో ఎవరో ఒకరు కానీ ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అని అడుగుతారు నన్ను. ఎంత ఘోరమో, నాకెంత కోపం వస్తుందో ఆ టైంలో. ఇంకేం చేస్తారు ఎవరన్నా సండే, అందులోను పడుకుంటాను లేదా ఇంకేం చేస్తాను నేను పడుకోవడం తప్ప. ఫోన్ చేసి ఏం చేస్తావు అని అడుగుతారు, ఎంత కోపం వస్తుందో. మెలకు వన్స్ వచ్చిందా నాకు అంటే ఇంకా నేను నిద్రపోను, ఇంకెంత పడుకో అన్నా సరే నాకు నిద్ర రాదు. అలా టైప్ అనమాట నా మైండ్ సెట్ అలా ఉంటుంది. నా మైండ్ అస్సలు నిద్ర రాదు, అలా ఉంటుంది. నా ఆదివారం కష్టాలు చాలా అంటే చాలా ఉంటాయి. ఎంత బాధపడతానో నాకు రిలాక్సేషన్ కోసం, రెస్ట్ తీసుకోవడం కోసం వాళ్ళు సండే ఇస్తే, ఆ సండే వీక్లీ ఆఫ్ వస్తే అప్పుడు కూడా రెస్ట్ ఉండదు నా ప్రాణానికి అని అనిపిస్తుంది. అలా ఉంటుంది మనతో మరి. సరే ఇక సండే వచ్చింది కదా, పిల్లలు ఏదో ఎక్కడికో ఎక్కడెక్కడికో తీసుకెళ్ళలేకపోతున్నాను, అట్లీస్ట్ ఒక భీమిలీలో ఉన్న బీచ్ కన్నా తీసుకెళ్ళాలి అని అనుకున్నాను అనమాట. వాళ్ళు కూడా అడుగుతున్నారు, అమ్మ చాలా డేస్ అయింది బీచ్ తీసుకెళ్ళవా ప్లీజ్, ఐస్ క్రీమ్ కొనవా అని మా అమ్మాయి అడుగుతుంది. ఓకేలని నేను మార్నింగ్ లేచాను. వీడియోస్ నేను కూడా వీడియో ప్లాన్ చేసుకుంటాను ఏం చేసుకోవాలి ఏంటి అనేది. సో అందుకని మార్నింగ్ ఆ రోజు సండే నేను 7కి అట్లా లేచాను. లేచేసరికి మా అమ్మాయి లేచిపోయింది. మా అమ్మాయి లేచిపోగానే మా అబ్బాయి కూడా లేచిపోయి, వీళ్ళిద్దరూ లేచిపోయి వచ్చేసి అమ్మ బీచ్కి తీసుకెళ్తానన్నావు పద వెళ్దామని. సరే ఇంక లేవండి అని ఇంకా వాళ్ళని అలా లేచిన వాళ్ళని అలాగా మంచిగా బట్టలు వేసేసి తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా అంతే, బ్రష్ కూడా ఏం చేయలేదు, ముగ్గురిమి కూడా అలా వెళ్ళిపోయి అప్పుడు ఇంకా చూపించాను అంతా కూడా చూసేసి ఇంకా వెళ్ళింది మొదలు స్టార్ట్. నాకు అది కొని ఇది కొని ఇది కొను అది కొను, ఐస్ క్రీమ్ కొని, ఎప్పుడు కొంటా ఎప్పుడు కొంటా. వాళ్ళు ఆడిందే లేదు, బీచ్ చూసిందే లేదు. ఇంకా మా అబ్బాయి అంటాడు, అమ్మా నన్ను కొంచెం ముందుకెళ్ళనివ్వచ్చు కదా బీచ్ చూసి వస్తాను అనేసి వాడు. బీచ్లో పిల్లలతో వెళ్తే ఒక్కరు అస్సలు ఎప్పుడు వెళ్ళకూడదు. ఇద్దరు పిల్లలకి ముగ్గురన్నా ఉండాలి, ముగ్గురు మనుషులు కాపలా ఉండాలి. ఇద్దరు కలిపి వస్తే ఇంకొకరన్నా సరే పట్టుకోవడానికి ఉండాలి అన్నట్టు ఒక్కరం ఎప్పుడు వెళ్ళకూడదు, అంత ఘోరంగా ఉంటారు. మా పిల్లలైతే అస్సలు మాట వినరు, క్యారీ చేయలేను నేను. మా హస్బెండ్ రమ్మంటే అస్సలు రారు, పిల్లలతో బీచ్కి వచ్చిందే లేదైనా ఆయనకి ఇష్టం ఉండదు. అంటే వీళ్ళని పట్టుకోలేము వద్దు అవసరం అనేస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు చూస్తారులే, వాళ్ళ సరదా ఎలా కాదంటాము, ఏదో అడగట్లేదు కదా, ఊర్లో ఉన్న బీచ్కి తీసుకెళ్ళాలి కదా అని నేను ఏదో అలా ఇష్టపడి ఆశపడి వాళ్ళకి చూపించాలని తీసుకెళ్తే చుక్కలు చూపిస్తారు నాకు. ఎందుకు తీసుకొచ్చానా అనేటట్టు చేయించేస్తారు, అంత ఘోరంగా ఉంటారు అనమాట మా పిల్లలు.
ఇప్పుడు పిక్నిక్ సీజన్ కదా, బీచ్ అయితే ఖాళీ లేదు, చాలామంది వస్తున్నారు. ఎర్లీ మార్నింగ్కే చాలామంది స్టార్ట్ అయిపోయారు ఆటోల్లో, ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ క్లిప్లో ఉంటుంది, ఈవినింగ్ అయితే ఇంకా చాలామంది వచ్చారు. అంటే బీచ్ అంతా కూడా కలకలాడేస్తుంది, అంత నిండుగా ఉన్నారు జనాలు. ఎంత ఇష్టమో బీచ్ అంటే, ఏంటో దగ్గరుంటే కానీ చూడాలి వెళ్ళాలి అని అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఎప్పుడు మా పిల్లలతో అలా వెళ్తాను, లేదంటే ఒక్కదాన్ని మా హస్బెండ్ నేను వెళ్ళడానికి ఇష్టపడతాను. కానీ ఎక్కడెక్కడి నుంచో పిల్లలు తీసుకొని, చిన్న చిన్న పిల్లలు తీసుకొని కూడా వచ్చేస్తున్నారు. వాళ్ళకి ఎంత ఓపిక అని అనిపిస్తుంది. అంటే బీచ్ మీద అంత ఇష్టం ఉంటుందా అని అనిపిస్తుంది. అంటే దగ్గరుంటే మనకు అంత వాల్యూ తెలియదు కదా, సో నాకైతే అలా అనిపిస్తుంది. ఇకపోతే నా నిద్ర గురించి చెప్పాలి అని అన్నాను కదా, అదేంటంటే ఎవరికైనా సరే పగలంతా కష్టపడి నైట్ నిద్ర వస్తుంది కదా, ఎలాంటి వాళ్ళకైనా సరే. స్టార్టింగ్లో పోనీ రాకపోయినా సరే తర్వాత అలా పడుకునే కొద్దీ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే పగలు చాలా అలిసిపోయి ఉంటాం కాబట్టి నైట్ టైం ఎలా అయినా సరే నిద్ర వచ్చేస్తుంది. అలాంటిది పోనీ ఒకవేళ ఒక రోజు నైట్ నిద్ర పట్టలేదంటే నెక్స్ట్ డేకి డౌన్ అయిపోతాం. పోనీ కంప్లీట్గా 2 డేస్ నిద్ర లేదంటే థర్డ్ డేకి అస్సలు పనికిరాం మనిషిం కదా. నిద్ర రాలేదు, నిద్ర పట్టలేదు అంటే థర్డ్ డేకి మనిషి అస్సలు బాగోము. అలాంటిది నాకు 5 మంత్స్ కంప్లీట్గా నిద్ర లేదు. 5 మంత్స్ పగల డ్యూటీ చేసి వచ్చి నైట్ టైం పడుకోపోయేసరికి ఎవరికైనా సరే ఒక రోజు నిద్ర లేకపోతే నెక్స్ట్ డేకి మనకి పిచ్చి వచ్చేస్తుంది కదా, అమ్మో నైట్ నిద్ర లేదు ఎలా ఉండాలి ఏంటి, అది కూడా ఆఫీస్లో ఎలాగ నేను మేనేజ్ చేయాలి, నిద్ర రాకుండా ఎలా ఉండగలను అని అనిపిస్తుంది కదా. అలాంటిది 5 మంత్స్ నిద్ర లేదు అంటే నైట్ టైం పడుకునేదాన్ని, ఇలా పడుకుని నిద్ర పడుతున్న టైంకి మళ్ళీ వెంటనే మెలకు వచ్చేసేది. మళ్ళీ ఎంత ట్రై చేసినా సరే, ఎన్ని నెంబర్స్ కౌంట్ చేసినా, ఎంత డీప్ బ్రీత్ అబ్జర్వేషన్ చేసినా సరే నిద్ర వచ్చేది కాదు. అలా అయిపోయింది అనమాట నా సిచ్యువేషన్. ఎందుకు ఏంటో తెలిసేది కాదు. అంటే మాకు పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా చాలా ఎక్కువైపోయాయన్నమాట. చాలా ప్రెజర్ ఎక్కువైపోయి వాటి వల్ల నేను టెన్షన్ పెట్టేసుకొని నాకు అందువల్ల నిద్ర రావట్లేదేమో అందుకేనేమో అని వాటిని ఎంత మర్చిపోయి పడుకున్నా సరే నిద్ర వచ్చేది కాదు. నాకు పిచ్చిలా వచ్చేసేది, బుర్ర పనిచేసేది కాదు. అక్కడ డ్యూటీలో ఏం చేస్తున్నానో తెలిసేది కాదు, ఏం వర్క్ చేస్తున్నానో తెలిసేది కాదు, ఇంట్లో ఎలా ఉంటున్నానో తెలిసేది కాదు. అంత ఘోరంగా అయిపోయింది నా సిచ్యువేషన్. ఎందుకు ఏంటో నేను ఆలోచించలేకపోయాను అసలు ఏమవుతుంది ఏంటి అనేది. ఏంటంటే నా వీడియోస్ కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యి ఉంటుంటే నా షార్ట్ వీడియోస్లో యూట్యూబ్లో పోస్ట్ చేశాను ఒకటి, చీమల దూరం చిట్టడివి, కాకులరవని కారడివి, ఇవే వస్తే చాలా భయంకరంగా ఉంటుంది, ఇటు సైడ్ అస్సలు మంచిది కాదు అని ఒక వే కూడా చూపించాను. ఆ వే సైడ్ రావడం వల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. మెయిన్ ప్రాబ్లం అదేనమాట.
ఎందుకు ఏంటో తెలిసేది కాక అప్పుడు ఇంకా నా వల్ల ఇలా అవ్వట్లేదని మా అత్తకు చెప్పాను. ఇలా నాకు అవుతుంది, పడుకోనియట్లేదు, ఏమవుతుందో తెలియదు. అందులోనే చాలా భయంకరమైన కళ్ళు వచ్చేవి, భయం భయంగా అనిపించేది, చిన్నపిల్లలకు అనిపించటము, ఏదేదో అనిపించేసేది, ఏదేదో చేసేసుకోవాలి అనిపించేసేది. ఆ నిద్ర రాక నాకు హాల్లో మా హస్బెండ్ మా పిల్లలు పడుకుంటే, రూమ్లో వాళ్ళు పడుకుంటే నేను హాల్లోకి వచ్చి బోరున ఏడ్చేసేదాన్ని. నేల మీద పడి ఏడ్చుకొని ఏదన్నా చేసుకొని చచ్చిపోవాలనిపించేసేది. ఈలోపు నా పిల్లలు గుర్తొచ్చి అమ్మో నేను ఏదన్నా అయిపోతే నా పిల్లలు ఏమైపోతారని మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళి నా పిల్లల దగ్గర పడుకుని పోయేదాన్ని. అలా అలా మార్చుకున్నది అనమాట నా మనసుని. ఒక్కరోజు కూడా నాకు బ్రతికి ఉండాలనిపించేది కాదు అస్సలు, ఎందుకు ఇలా ఉండడం అవసరమా అనిపించేసేది. అలా చేసింది నా సిచ్యువేషన్ అలా అయిపోయిందనమాట. ఇవన్నీ మా అత్తకు చెప్తే నీకేదో అయ్యింది, ఇలా కాదు పదా అనేసి అమ్మవారు పడతారు కదా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి నన్ను చూపించింది. వాళ్ళు నా చెయ్యి పట్టుకుని చెప్పారు. నాకెంత భయం వేసిందో. వాళ్ళు ఏం చెప్పారంటే, అసలు నీ పరిస్థితి ఏం బాగాలేదు, నువ్వు ఇన్ని రోజులు ఎలా ఉన్నావు అసలు, ఇప్పటి వరకు ఎందుకు రాలేదు, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి కదా, నువ్వెందుకు భయపడిపోతున్నావు, నీ పిల్లలు ఏమైనా అవుతారని, నేనున్నాను కదా చూసుకుంటానులే అనేసి అనేసరికి నాకు ఆశ్చర్యం భయం రెండు వేసింది. అంటే నా మనసులో నేను ఎంతైతే బాధపడుతున్నానో సేమ్ ఆవిడ అవే చెప్పారు. అప్పుడు ఆవిడ చెప్పినవన్నీ చేసేసరికి నాకు 2-3 డేస్ అంటే 2-3 డేసే, 2-3 డేస్లో సెట్ అయిపోయింది అంతా కూడా, నార్మల్ అయిపోయాను కంప్లీట్గా. థర్డ్ డే నైట్ నుంచి నాకు నిద్ర రావటము, డీప్ స్లీప్ రావటం మొదలైందనమాట. అంటే నేను నమ్మేదాన్ని కాదు ఇంతకుముందు, దెయ్యాలు ఇవన్నీ ఉంటాయి అంటే అంత డెప్త్గా నమ్మేదాన్ని కాదు. నార్మల్గా ఉంటాయంటే ఉంటాయి, అంటే దేవుడు ఉన్న చోట ఖచ్చితంగా దెయ్యాలు ఉంటాయి అనేది నమ్మేదాన్ని. కానీ ఇలాంటి వేస్ కూడా ఉంటాయి, కొన్ని కొన్ని వేస్ మంచివి కాదు, కొన్ని మనకు సెట్ అవ్వు అంటే ఇలాంటివి అంత కంప్లీట్గా నమ్మేదాన్ని కాదు. అలా అయిపోయిందనమాట. ఇప్పటికి ఆఖరికి లాస్ట్కి ఇలాంటివి కూడా ఉన్నాయి అనేసి నేను తెలుసుకొని నమ్మాల్సి వస్తుంది. 5 మంత్స్ కూడా నేను తెలియక ఇలా వదిలేసాను. నా హెల్త్ కంప్లీట్గా పాడు చేసేసుకున్నాను నేనే నా చేతులారా. సో ఇదే అనమాట నా నిద్ర వల్ల ఎంత కష్టపడ్డాను నేను. మీకు ఎప్పుడన్నా సరే ఇలాంటివి కానీ మీకు ఏమన్నా బ్యాడ్ డ్రీమ్స్ వచ్చినా సరే, ఏమన్నా ఇంకా తేడాగా అనిపించినా ఇంట్లో వాళ్ళకి చెప్పండి, అస్సలు డిలే చేయొద్దు. ఇంట్లో వాళ్ళు మన పేరెంట్స్ కానీ మన అత్త మామలు కానీ ఎవరికో ఒకరికి చెప్తే వాళ్ళకి ఏదో ఒక సొల్యూషన్ చెప్తారు, వాళ్ళు ఏదో ఒకటి సొల్యూషన్ చేస్తారు కూడా మనకి. చెప్పకుండా అస్సలు ఉండద్దు. నాకు ఎంత అయితే భయపడ్డానో అంతే సిచ్యువేషన్ అలా అయిపోయింది నాది. నేను వెళ్ళేవే మంచిది కాదు అని ఆఫీస్ దగ్గర అంటుండేది నా ఫ్రెండ్, అది మంచిది కాదు జాగ్రత్త ఎలా వెళ్తున్నావు ఏంటి అని. అంటే ఈవినింగ్ 7:30 ఆ టైంలో వెళ్ళేదాన్ని అనమాట. అదేంటి ఈవినింగ్ 7:30 కదా, ఇంకా లేట్ అయితే ఏదన్నా ఇబ్బంది వస్తుంది, ఈవినింగ్ 7:30 అయితే ఏం అవ్వదులే అన్న ఉద్దేశంతో అలా వెళ్ళటం వల్ల నాకు చాలా హెల్త్ పాడైపోయింది. నైట్ ఒక 2 అవర్స్ పడుకోవడం కష్టమైపోయింది అనమాట. అలా ఉంది నా సిచ్యువేషను. ఓకేలే, ఇప్పుడైతే అంతా నార్మల్ అయింది, చాలా బాగున్నాను. సో ఓకే, ఇదే అనమాట వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.